అప్పుడు మా కొలీగ్స్, మా టీచర్స్గా ఉండేవాళ్ళు అక్కడ కళాకృష్ణ గారు, రమేష్ గారు. అయితే అక్కడ స్టూడెంట్స్గా నేను, నా మిత్రుడు ఆదిత్య కొసరాజు, ఈరోజు టీవీలలో సినిమాలలో చేస్తున్నాడు. అతను కూడా నాతో సహా మా అసోసియేషన్ మెంబర్. నేను ఈసీ మెంబర్, అతను మెంబర్. అతను ఓటు వేయడం, అలాంటి వాళ్ళు ఓటు వేయడం వల్లనే నేను ఈసీ అయ్యాను. ఇక్కడ నా దొరగారు కూర్చున్నారు, నా సోదరుడు అజయ్ ఘోష్ కూర్చున్నాడు. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, కన్నుల పండుగగా ఒక గొప్పగా ఎక్కడెక్కడో రస.
మరి ఒక్కసారి ఆ మూవీ ట్రైలర్ ఏంటో చూసేద్దామా?
దండ దండ జండు జగకు జగకు జయ జయ కిన్ననగ జగ.
కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిద్దాం. ఓకే, మరి అందరూ మీరైతే మేమెలాగా యాక్ట్రెస్ ని కూడా పిలిచేద్దాం. మేడం నేహా గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిద్దాం గట్టిగా చప్పట్లతో. సాదరంగా మరి శ్రీ సూర్యనారాయణ గారిని వేదికపైకి ఆహ్వానిద్దాం గట్టిగా చప్పట్లతో. సో ప్లీజ్ సూర్యనారాయణ గారు.
Okay, once again happy good evening మీ అందరికీ కూడా. ఒక బిట్ సార్ ఆయన కోసం. నాటు నాటు.
Stars are not remote, my love.
కూడా మీరు ఇందాక చూశారు. మరి ఎంత బాగా అంతే హుందాగా న్యాచురల్ గా తీశారు ఆయన. సూర్యనారాయణ గారు, ఇవే మా best wishes. Please put your hands together for the pretty lady Neha Reddy. Please come forward. R Varma, script G Santosh Kumar, producer Bharat గారు. 50 మంది చిన్నపిల్లలతో నిర్మిస్తున్న బాలల చిత్రం. మరి ఈ మూవీ సక్సెస్ రేట్ ని రీచ్ అవ్వాలి. Please put your hands together for this banner opening launch. Okay. Now I request మరి డీజే టిల్లు మూవీలో ఫాదర్ చేసి అందరి ప్రేమ అభిమానాలను సొంతం చేసుకున్న వ్యక్తి. వావ్! జోష్ Here we go with the Josh Award. Manik గారు, మీకు ఇవే best wishes. Here we go. పైకి ఆహ్వానిద్దాం, ఇక్కడే ఉన్నారు సూర్యనారాయణ గారు. I request Sandesh గారిని. ఇదిగో మాది సార్. సూర్యనారాయణ ప్రేమ్ రక్షిత్ గారు.
Thank you so much. ఎక్కడున్న సార్కి మేము అందరం రుణపడి ఉంటాము. సో నన్ను ఎంకరేజ్మెంట్ వచ్చిన ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ప్రతి ఒక్క నా అతిథులకు మర్యాదపూర్వకంగా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నా.
వేదిక మీద ఉన్న కళాకారులకు, మిత్రులకు, దర్శకులకు,
Okay. Now I request మరి డీజే టిల్లు మూవీలో ఫాదర్ చేసి అందరి ప్రేమ అభిమానాలను సొంతం చేసుకున్న వ్యక్తి. Wow! Josh Award, Josh Award. Here we go with the Josh Award. Manik గారు, మీకు ఇవే best wishes. Here we go. పైకి ఆహ్వానిద్దాం, ఇక్కడే ఉన్నారు సూర్యనారాయణ గారు. I request Sandesh గారిని. ఇదిగో మాది సార్. సూర్యనారాయణ ప్రేమ్ రక్షిత్ గారు.
Thank you so much. ఎక్కడున్న సార్కి మేము అందరం రుణపడి ఉంటాము. సో నన్ను ఎంకరేజ్మెంట్ వచ్చిన ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ప్రతి ఒక్క నా అతిథులకు మర్యాదపూర్వకంగా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నా.
వేదిక మీద ఉన్న కళాకారులకు, మిత్రులకు, దర్శకులకు, ఈ రోజు నంది అవార్డు తీసుకున్న డ్యాన్స్ స్టూడెంట్స్కు, టీచర్స్కి, యాంకర్ రజనీ గారికి, మిగతా అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. పేరు పేరు చెప్తే లేట్.
కాలు
15 ఏళ్ల నుంచి నంది అవార్డు లేదు, ఇంకా ఏ అవార్డు లేవు సినిమా వాళ్ళకి. అలాంటిది ఒకే ఒక వ్యక్తి పూనుకొని అందరికీ రెండు రాష్ట్రాల ప్రజలకు నంది అవార్డు ఇచ్చాడు. ఆ ఘనత ఈ బట్టలు ఫంక్షన్ కోసం అంటే ఇంత అందంగా వేసుకుంటామో అదే ఆనందంతో చప్పట్లు కూడా కొట్టాలి. సంజోష్ జోష్గా ఓచ్ దగ్గర పెట్టుకొని ఈ ఫంక్షన్ చేశాడు. మన అందరినీ అభిమానపరిచాడు, ఆనందపరిచాడు. ఇలాంటి వ్యక్తులు. Thank you brother, అందరికీ మరొకసారి thank you.
Thank you, sir. Now I request
విజయోత్సవాన్ని జరిపిన ఈరోజు మన సంజోష్ గారికి ఇంకొకసారి thank you, కృతజ్ఞత చెప్తున్నాను. ఈ టెక్నాలజీ వాళ్లకు, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. వేరే వాళ్ళు.
మా యాక్టర్ అండ్ డైరెక్టర్ మూసా అలీఖాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
So simple.
ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులకు, పెద్దలకు, రాజకీయ నాయకులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
ఫాదర్ సార్, మన మురళీధర్ సార్ని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సార్, రేపు ఏ టైంకి టెక్స్ట్ చేయమంటారు?
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది.
మార్నింగ్ చేస్తారా? హాఫ్ అన్ అవర్ తర్వాత చేస్తారా?
జీవితం మలుపులు తిరుగుతూ తిరుగుతూ ఈరోజు మళ్ళీ
ఎప్పుడు చేయమంటే ఇప్పుడు చేస్తా.
హాఫ్ అన్ అవర్ తర్వాత చేయండి, నేను రూమ్కి వెళ్ళి పంపిస్తాను.
నా భవనానికి వచ్చింది. మీ అందరి ఆశీస్సులు, అభిమానం ఉన్నంతకాలం నేను నంది అవార్డుకు ఎంత సంతోషం కలిగిందో దానికంటే ముందు పేరుని నాట్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి నాకు అంతకన్నా రెట్టింపు ఆనందం కలిగింది.
మీరు ఏడి వర్క్ చేస్తారా?
గురువు సందీప్ గారికి, గురువిని రేవతి ప్రసాద్ గారికి, గురువిని.
అభినందనలు రావడం ఎంతో కృతజ్ఞతగా భావిస్తున్నాను. ఎందుకంటే మన ముఖ్యంగా మొత్తం అందరూ మన మురళీ గారు కానీ విశిష్ట గారు కానీ అందరూ వచ్చి జయప్రదం చేసిన దానికి నేను మీ అందరికీ సాదరంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much. ఈ అవకాశాన్ని ఎంతో ఎంతో చెప్దాం అనుకున్నాను, ఈ చెప్పలేక ముగిస్తున్నాను. Thank you, thank you so much.
ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించినటువంటి మా యాంకర్ విశిష్ట గారు ఇక్కడికి వస్తే చిరంజీవి గారు కూడా ఇక్కడికి వచ్చినట్టే అనిపించింది నాకు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా మిత్రులు శ్రీ సంజోష్ గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, నాయనా నువ్వు ఇక్కడికి వచ్చినావు, చాలా సంతోషంగా ఉంది. డీజే టిల్లు ఇలా సూపర్ హిట్ అయిపోయింది. మీ యొక్క మాట్లాడే భాష, మీ మాట్లాడే విధానం, మీ యొక్క నటన ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాదు, ప్రపంచవ్యాప్తంగా మీరు ఒక తండ్రిగా మీరు మరి ఏ విధంగా పేరు తెచ్చుకున్ననేది మన తెలుగు ప్రేక్షకులకు అందరికీ తెలుసు. తెలుగు వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే కాలంలో మీకు ఇంకా ఎన్నో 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 అవార్డులు మీకు వస్తాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డాడీ మీరు కూడా మాకు తండ్రి లాంటి వారు.
Dostana మూవీకి
వేరే సార్, ఫోన్ కొంచెం జరుగుతారా?
మరి ఆవిడ దాంట్లో యాక్ట్రెస్ కదా. Okay, so wonderful movie. Suryanarayana గారి గురించి ఏం చెప్పాలండి, ఎంత చెప్పినా తక్కువే కదా. The best title winner అండి దోస్తానాకి the best title winner గా నిలిచి సూర్యనారాయణ గారు అందరి మెప్పులను పొందారు. Thank you Suryanarayana గారు. ఆల్ the
దర్శకులు శ్రీ సూర్యనారాయణ గారు, ఆయన ఎంతో కష్టపడి తుని, వైజాగ్, ఆంధ్రాలో ఎన్నో ప్రాంతాల్లో షూటింగ్ చేశారు. ఈరోజు టైటిల్ విన్నింగ్ లో ఈ అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సూర్యనారాయణ గారు, మీరు నెక్స్ట్ ఏ సినిమా తీసినా కూడా ఇంకా ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని.
మన నడత, నడవడిక, సభ్యత, సంస్కృతి ఔన్నత్యాన్ని ముందు తరాలకు అందజేయాలనేదే మా యొక్క ప్రతీక అండి. ఇందులో లోటుపాట్లు ఏమైనా ఉంటే మన్నించగలరని కోరుకుంటున్నాం.